Pakistan Media హెడ్లైన్స్ లో Rahul Gandhi. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఇప్పుడు పాకిస్తాన్ హెడ్లైన్స్ లో చర్చాస్పద వ్యక్తిగా నిలిచారు. ప్రధానంగా Operation Sindoor విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాలకు దారితీస్తున్నాయి. Rahul Gandhi పలు సందర్భాల్లో పాక్ దాడిలో రఫేల్ విమానాలు ఎన్ని నష్టపోయాయో వివరించాలని భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్ మీడియాకు ఒక హాట్ టాపిక్ గా మారాయి. పాక్ మీడియా Rahul Gandhi వ్యాఖ్యలను ప్రచారం చేస్తూ ఆయన పేరును సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. పాక్ నెటిజన్లు కూడా దీనిపై రకరకాల చర్చలు సాగిస్తున్నారు. Rahul Gandhi వ్యాఖ్యలు పాకిస్తాన్ కు ఒక వ్యూహాత్మక ఆయుధంగా మారాయని అనుకోవచ్చు. దీనివల్ల పాక్ మీడియా భారత రాజకీయాల్లో విభజన అవిశ్వాసాన్ని పెంచేందుకు ఉపయోగపడుతున్నట్లు కనిపిస్తోంది. భారత రాజకీయాల్లో Rahul Gandhi ఈ విధంగా భారీ Global Attention పొందటం, పాక్ వ్యూహాలకు అనుకూలంగా మారటం దేశీయ రాజకీయాలకు, భద్రతా విధానాలకు కూడా సవాలును సృష్టిస్తుంది. ఇప్పటికే ఈ వ్యాఖ్యలపై భారత రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. రాహుల్ గాంధీని సమర్థించేవారు ఉన్నా విభేదాలు వ్యక్తం చేసేవారు కూడా ఉన్నారు. మొత్తం మీద Rahul Gandhi వ్యాఖ్యలు పాకిస్తాన్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్నప్పుడు భారతదేశ రాజకీయాల్లో కూడా ఇది పెద్దగా ప్రభావం చూపుతుందని చెప్పాలి. ఇది దేశ భద్రత, రాజకీయ వ్యూహాలకు కీలక అంశంగా మారింది.